ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తే చాలా సర్వేలు, అంటే మూడ్ ఆఫ్ the nation పేరిట ప్రజల యొక్క మూడ్ తెలుసుకోవాలని వారి స్పందన ఎలా ఉంది అనేది కాస్త అటు ఇటు సర్వేలు వస్తున్నాయి. మన రాష్ట్రానికి సంబంధించి కూడా వచ్చాయి. సరే, ఆ సర్వే కంపెనీలు చేసేటటువంటి మూడ్ ఆఫ్ the సర్వేలు అట్లాంటివి పక్కన పెడితే నిజంగా దేశంలో రాష్ట్రంలో ప్రజలకు ఉన్నటువంటి మూడ్ ఏంటనేది మనం ఆలోచిస్తే, ఈ దేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి మోదీ గారికి ఉన్నటువంటి గ్రాఫు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి డబల్ అయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి అది ట్రిపుల్ అయింది. ముందుగా అసలు ఈ దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారు అని ఆలోచిస్తే, ఎందుకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారిని బలమైనటువంటి నాయకుడిలా గుర్తించారు అని అంటే, కేవలము ఒక అయోధ్యలో రామ మందిరం కట్టినందుకో లేదంటే ఉజ్జయిని కాశీలో కారిడార్లు కట్టినందుకు మాత్రమేనా? అంటే హిందూ ధర్మాన్ని, సంప్రదాయాన్ని, మన యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేస్తున్నందుకు మాత్రమే ఆయన బలమైన నాయకుల్లాగా నిలబడగలిగారా? అంటే ఖచ్చితంగా అది మాత్రమే కాదు. ఈ రోజున పదవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఆర్థికంగా ఐదవ ఆర్థిక శక్తిలాగా తీసుకుని వెళ్ళి అగ్రరాజ్యాలైనటువంటి అమెరికా, రష్యా కూడా మా వైపు అంటే మా వైపు ఉండండి, మాతో స్నేహం చేయండి అనే స్థాయికి భారతదేశాన్ని తీసుకుని వెళ్ళారు. సంక్షేమం, అభివృద్ధి అనే రెండు రైలు పట్టాలు లాంటి దాన్ని రెండింటినీ బ్యాలెన్స్ చేయడమే కాకుండా ఒక పక్క సంక్షేమం పేరుతో ఈ రోజున పది కోట్ల మంది పేదలకి ఇంటిని ఇచ్చాము. అలాగే ఎనభై కోట్ల మందికి ఉచితంగా రేషన్ ఇస్తున్నాము. ఆయుష్మాన్ భారత్తో ప్రతి వ్యక్తికి కూడా ఐదు లక్షల ఆరోగ్య బీమాను అందిస్తూ ఉన్నాము. ఇలా చెప్పుకుంటూ పోతే ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, ఆరోగ్య భద్రత, ఆహార భద్రత, వారికి కావాల్సినటువంటి ఇంట్లో కరెంటు దగ్గర నుంచి గ్యాస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఒక మనిషికి, పేదవాడికి, మధ్యతరగతి వారికి, దేశ ప్రజలకు ఏం కావాలో సంక్షేమాన్ని అందిస్తున్నాం. ఇంకో పక్క అభివృద్ధిని చూస్తే మంచి నేషనల్ హైవేలు ఉన్నాయి. మన రాష్ట్రంలో చూస్తే లక్ష పన్నెండు వేల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలు మన రాష్ట్రంలో వేయడం జరిగింది. ఇప్పుడు రైల్వే ప్రాజెక్ట్స్ చూస్తే అరవై వేల అరవై రెండు వేల కోట్లకి పైగా రైల్వే లైన్ పనులు పురోగతిలో ఉన్నాయి, దాదాపు పూర్తిగా వస్తున్నాయి ఇంకో సంవత్సరంలో. అలాగే ఇంటింటికి జల్ జీవన్ మిషన్ ద్వారా నీరుని అందించడము, యాభై ఐదు లక్షల మంది రైతులకి ఆ చేయూతనివ్వడము, పిఎం కిసాన్ సమృద్ధి యోజన కేంద్రాలను పెట్టి రైతులకు అన్ని సర్వీసెస్ వన్ స్టాప్ సెంటర్ లాగా ఇవ్వడం, ఇలాగ సంక్షేమం, అభివృద్ధి, దీంతోపాటు ఆర్థికంగా కూడా ఈ దేశ ఆర్థికాన్ని, ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసి యూపీఐ డిజిటల్ పేమెంట్స్ ద్వారా ప్రపంచానికి తలమానికంగా భారతదేశాన్ని చేసింది ఈ రోజున నరేంద్ర మోదీ గారు, బీజేపీ ప్రభుత్వం.
వ్యాక్సిన్ కనుక్కున్నాము, దేశ ప్రజలను కాపాడుకున్నాము. అలాగే సీమాంతర ఉగ్రవాదాన్ని మనకు అంతకుముందు వరకు తెలుసు, రెండు వేల పద్నాలుగు ముందు వరకు లుంబిని పార్కులో, గోకుల్ చాట్లో, రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో ఎక్కడ పడితే అక్కడ బాంబులు పేలి ఎంతోమంది మరణించారు. సీమాంతర ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేశాం ఈ పదేళ్లలో. అలాగే బార్డర్లను చూస్తే నిన్న కూడా చూసాము, పదహారు వందల ఎనభై రెండు కిలోమీటర్లతో మయన్మార్ భారతదేశానికి కంచె వేసేస్తున్నాము. అంటే ఇల్లీగల్గా ఎవరైనా సరే ఆక్రమణదారు రాకుండా ఉండడం కోసమని ఇటువంటివన్నీ చేస్తున్నాం. కాబట్టి ఈ భారతదేశం చాలా సుస్థిరమైనటువంటి అభివృద్ధిని నరేంద్ర మోదీ గారు ఇంకా కూడా ఒక ఇరవై ఏళ్ల పాటు ఆయనకి మనం అధికారాన్ని కట్టపెడితే ఇప్పటి వరకు అభివృద్ధి చెందుతున్న దేశం, పేద దేశం ఖాతాలో ఉన్నటువంటి ఆ జాబితాలో ఉన్నటువంటి భారతదేశం ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశంగా మారిపోయింది. ఎయిర్పోర్ట్లు, పోర్టులు, ఇలా ఏ రంగంలో చూసుకుని అభివృద్ధిని సాధిస్తున్నాం. అది ఈ రోజున అందుకే కుల కుటుంబ రాజకీయాలు అవినీతి చేసేటటువంటి పార్టీల వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు అసలు. వాటిని కాలగర్భంలో ప్రజలు కలిపేశారు దేశవ్యాప్తంగా. రెండు వేల ఇరవై నాలుగులో అదే జరగబోతుంది. మరి మన రాష్ట్రంలో మూడ్ ఆఫ్ the people ఏంటి, ఏం జరుగుతోంది? గొప్పగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, వైకాపా పార్టీ నాయకులు చెప్తున్నారు, నైంటీ నైన్ పర్సెంట్ హామీలు ఇచ్చేసామని, మేము నెరవేర్చేసాం నైంటీ నైన్ పర్సెంట్ అని ఒక ఫిగర్ చెప్తున్నారు. నేను ఖచ్చితంగా ఒప్పుకుంటున్నా, నిజంగానే నైంటీ నైన్ పర్సెంట్ మీరు సాధించారు. దేంట్లో అంటే మీరు చెప్పినటువంటి సంక్షేమ పథకాల్లో కాదు, మీకు అసలు సంక్షేమం అభివృద్ధి అనేవి రెండు ఉంటాయని కూడా కనీస స్పృహ లేదు వైకాపా పార్టీకి. అందుకనే ఆదాయాన్ని ఇచ్చేటటువంటి అభివృద్ధిని వదిలేసి కేవలం ఓటు బ్యాంకు కోసం అన్నట్టుగా సంక్షేమ పథకాలను పెట్టారు, ఆ నవరత్నాలని. పోనీ ఆ నవరత్నాల్లో ఒక్క రత్నాన్నైనా సరే హామీని పూర్తిగా నెరవేర్చారంటే అది కూడా నెరవేర్చలేదు. వారికి అత్యధికమైనటువంటి ఆదాయాన్ని ఇచ్చే ఒక మణిరత్నము మద్యపాన నిషేధం అన్నారు. అంచెలంచెలుగా మద్యపాన నిషేధంగా జరిగింది, అంచెలంచెలుగా వారి ఆదాయం పెరిగింది, అంచెలంచెలుగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి రోడ్డు పైన మద్యం ఏరులై పారుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ మీరు సాధించారు సక్సెస్. ఏది మీ జేబులు నింపుకో నింపుకోవడానికి, మహిళల పుస్తలు తెంపడానికి, వారి ప్రాణాలు తీయడానికి, భర్తల ప్రాణాలు తీయడానికి. ఇంకో నైంటీ నైన్ పర్సెంట్ కూడా చూద్దాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో, కొన్ని ప్రైవేటు భూములు కూడా పాపం నైంటీ నైన్ పర్సెంట్ భూ కబ్జా చేయడంలో సక్సెస్ సాధించారు, ఇది కూడా ఒప్పుకుంటున్నాం. నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ని మీరు ఈ రాష్ట్రంలో ఇసుకని కొల్లగొట్టడానికి సాధించారు. ఎక్కడ చూసినా లక్షల కొద్దీ లారీలు, లక్షల టన్నుల కొద్దీ ఇసుకని ఇష్టారాజ్యంగా తవ్వేసుకున్నారు, పంపించుకున్నారు, అమ్ముకున్నారు, అక్రమంగా అర్జన చేస్తారు, డబ్బులు సంపాదించుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు. ఇందులో కూడా సక్సెస్ అయ్యారు.
నైంటీ నైన్ పర్సెంట్ మైనింగ్ విషయంలో రాష్ట్రంలో ఏ కొండ కనపడినా పాపం అయిపోయింది. అసలు కొండలు గుట్టలను కాకుండా మొత్తం ఊడ్చుకుపోయే, ఇంకా భవిష్యత్తులో కొండలు అని అంటే పిల్లలకి మనం చూడడానికైనా పుస్తకాల్లో లేదంటే గూగుల్లో ఇమేజెస్ వెతుక్కోవాలి, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొండలు ఉండేవి అని. అలాంటి వ్యవస్థది దాంట్లో కూడా మీరు నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ సాధించారు. ఇంకో నైంటీ నైన్ పర్సెంట్ విపరీతమైన పన్నుల మోత విధించడమే కాకుండా పెట్రోల్ డీజిల్ లాంటి పైన వ్యాట్ని బాగా పెంచి పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ప్రజల రక్తాన్ని పిండడంలో నైంటీ నైన్ పర్సెంట్ మీరు సక్సెస్ సాధించారు. నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ ఇంకా సాధించారు. దేంట్లో అక్రమ కేసులు పెట్టి సామాన్య ప్రజలపైన కూడా దాడులు చేస్తూ అన్ని వర్గాల ప్రజలని వారికి ఆదాయ వనరుల్ని కూడా తీసేసి చెత్త పన్నని, ఈ పన్నని, ఆ పన్నని, కరెంటు ఛార్జీలు పెంచుకుంటూ ఇలాగా ప్రజల రక్తాన్ని జలగల్లాగా పట్టి పీడించడంలో నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. ఇంకా అట్లా చెప్పుకుంటూ పోతే మీ నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ని తొంభై తొమ్మిది రోజులు కాదు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రోజులు చెప్పొచ్చేమో. ఈ రాష్ట్రంలో మీరు సాధించినటువంటి ఘన విజయాలని, ఆ నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ని మళ్ళీ ఇంకా కూడా మరి ఏ మొహం పెట్టుకొని సిద్ధమా అని వెళ్తున్నారు అనిపిస్తుంది. నిజంగానే సిద్ధమేమో మీరు, ఏది ఆ మిగిలిపోయిన ఒక శాతం వనరుల్ని కూడా కొల్లగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు మీరు. ఆ మిగిలిపోయిన ఒక శాతం ఏదైతే ప్రజలకు ఉన్నటువంటి ఆ సంతోషాన్ని వారి బతుకును కూడా తీసివేయడానికి మళ్ళీ సిద్ధంగా ఉన్నట్టున్నారు. అమ్మ ఒడి అని చెప్పని అన్నారు, దానికి కోతలు పెట్టారు. మద్యపాన నిషేధంతో ఆ మహిళలు ఎవ్వరూ మర్చిపోరు ఈ రోజున జరుగుతున్నటువంటిది. మీ ఇంటి పక్కలే, ముఖ్యమంత్రి ఇంటి పక్కన దగ్గర నుంచి వైకాపా కార్యకర్తలు, నాయకులు ఎంతోమంది వారు స్వయంగా కూడా అత్యాచారాలు చేస్తున్నారు, అఘాయిత్యాలు చేస్తున్నారు, మహిళల పైన దాడులు చేస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు కిమ్మనరు, ఎందుకంటే వారి పార్టీ నాయకులు కార్యకర్తలు కాబట్టి. గంజాయి పెరిగిపోతుంది, డ్రగ్ కల్చర్ పెరుగుతుంది, మళ్ళీ కోట్ల కొలది ప్రచారం చేస్తారు కానీ దేనికి మటుకు చర్యలు అనేది ఉండదు. పోలీసుల వ్యవహారం చూస్తుంటే చాలా చోట్ల పోలీసులే నిజంగా వైకాపా కార్యకర్తల కంటే కూడా బలంగా ఇంకా మరి బాస్ యొక్క అభిమానాన్ని చూరగొనాలనో ఏమో తెలియదు కానీ అత్యుత్సాహపడుతూ ఉన్నారు. ఇందుకు కూడా ఇంతకంటే ఇంకా ఏం చేయడానికి మీరు సిద్ధం? మీ నవరత్నాలు అన్న దాంట్లో ninety nine ninety nine percent అన్న దాంట్లో ఒక మద్యపాన నిషేధాన్ని తీసుకుంటేనే మీరు గుండు సున్నా చేసింది. ఏం చేశారు మీరు? నాడు నేడు అని అన్నారు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వము సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా మొన్నే చెప్పాము, ఇప్పటికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎనిమిది వేల కోట్లు, అది కాకుండా స్పెషల్ అసిస్టెన్స్ కింద ఏడున్నర వేల కోట్లు ఇస్తే దాదాపుగా పదహారున్నర పదిహేడు వేల కోట్ల రూపాయలతో ఇంగ్లీష్ చదువులు చెప్తున్నాము, ట్యాబులు ఇస్తున్నాము అని వంక పెట్టుకొని దాంట్లో కూడా అవినీతి చేసి మళ్ళీ తొమ్మిది వేల తొమ్మిది కోట్ల రూపాయలతో ప్రచారం చేసుకున్నారు. కానీ ఒక పక్క పెచ్చులు ఊడిపోయినటువంటి స్కూల్ బిల్డింగ్లను చూడండి, తాగడానికి నీరు లేకుండా బోరు నీళ్లు తాగి అవస్థ పడుతున్నటువంటి పిల్లల్ని చూడండి, మరుగుదొడ్లు లేక ఆడపిల్లలు పక్కనున్నటువంటి బార్ దగ్గర ఉన్న బాత్రూమ్లు ఉపయోగించుకున్నటువంటి సంఘటనలు చూడండి. ఇదేనా మీరు చేసినటువంటి అభివృద్ధి లేదా మీరు నిలబెట్టుకున్నటువంటి హామీలు? అత్త సొమ్ము అల్లుడు దానంలాగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం యొక్క నిధులని స్టిక్కర్లు వేసుకుని మేమే మేమే అన్నారు. మొన్న వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా ముసుగు మొత్తం తొలగిపోయింది. ఈ వైకాపా జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తుంటే గనక పులి ఒక బాటసారి కథ గుర్తొస్తుంది. ఆ బాటసారి అందరికీ మనందరికీ తెలిసే ఉంటుంది. బాటసారి వెళ్తూ ఉంటే అతనికి ఆశ చూపి మడుగని చెప్పని చూపించి పూర్తిగా అతని రక్తాన్ని కాజేసింది ఆ పులి. అలా తయారైంది. సో మీరు ఏ దేనికి తొంభై తొమ్మిది శాతం మేము పూర్తి చేశామన్న ఒక హామీ తీయండి. జిల్లా జిల్లాకి మీరు తిరిగి ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి. ఒక్కో జిల్లాకి ముప్పై ఐదు హామీలు అన్నారు, నలభై ఐదు హామీలు అన్నారు, నలభై రెండు హామీలని ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాలో పాదయాత్రలు పేరిట ఇచ్చారు. ఈ రోజు నా పాదయాత్రలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఒక్క జిల్లాలో అయినా ఒక్క హామీ అయినా నెరవేరిందా? కేంద్ర ప్రభుత్వము అది ఇవ్వలేదు ఇది చేయలేదని అంటున్నారు. మేము ఓపెన్గా చెప్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాము. దమ్ముంటే కనుక చర్చకి రండి. ఈ రోజున ప్రతి జిల్లాలో కేంద్ర ప్రభుత్వం జిల్లా వారీగా ఎన్ని వందల వేల కోట్లు ఇచ్చిందో చెప్తాం. ఉట్టి ప్ర ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ఇచ్చినటువంటి పద్దెనిమిది హామీలే కాదు, అవి కాకుండా ప్రతి సంవత్సరము ఇచ్చేటటువంటి డెవల్యూషన్ ట్యాక్సెస్ ద్వారా ఇచ్చే తొంభై వేల కోట్లు, పోయిన సంవత్సరము దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ సంవత్సరం తొంభై వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇవి కాకుండా సంక్షేమ పథకాలు ఇస్తుంది. ప్లస్ మళ్ళీ కూడా మీరు కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా ఎయిమ్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కానీ, లేదంటే దుర్గగుడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఇలా ప్రతి జిల్లాలో వచ్చినటువంటి మేం చేసినటువంటి అభివృద్ధిని చూపిస్తాం. ఎన్ని లక్షల కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్ కోసం ఇచ్చిందో. మరి మీరేం చేశారు? దొంగ హామీలు చెప్పుకుంటూ చేతగానటువంటి తెలిసినా చేతగాని హామీలు ఇచ్చి ఈ రోజుకి ప్రజల్ని మభ్యపెట్టాలని మళ్ళీ సిద్ధమా అని అడుగుతున్నారు. ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి. మీరు చేసినటువంటి మొద మీరు పాలన మొదలుపెట్టిన రోజు నుంచి ఈ ఇసుక రేట్లను పెంచి పేద మధ్యతరగతి వాడికి ఇసుక దొరకకుండా భవన నిర్మాణ కార్మికుల కార్మికుల పొట్టగొట్టిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు మీరు చేస్తున్నటువంటి దారుణం, ఇంత నియంతృత్వ పరిపాలన, ఇంత దాష్టికాలు ఏ ఒక్క ప్రజలు మర్చిపోలేదు ఈ రాష్ట్రంలో. ఈరోజు మూడ్ ఆఫ్ the state అదే. మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీకి, మీరు చేసిన నమ్మక ద్రోహానికి ఆయన విశ్వాసానికి ప్రతీక అని చెప్పుకుని ఉన్నాడు. విశ్వాసానికి ప్రతీక కాదు, విశ్వాస ఘాతుకానికి బ్రాండ్ అంబాసిడర్ ఈ వైసీపీ పార్టీ.
నమ్మకం ఉంచండి, ఏనంటే నమ్మకం అని చెప్పుకుంటారు, కాదు, మీరు నమ్మక ద్రోహం చేసేటటువంటి పాలన మీది. అందుకే ఈ ప్రజలు ఎవ్వరూ మర్చిపోయేది లేదు. మీరు చేసినటువంటి ఇచ్చి మరిచినటువంటి మాట తప్పను మడమ తిప్పను అని చెప్పని మీరు అన్నదే ప్రజలందరూ కూడా మీరు ఎన్నిసార్లు మాట ఇచ్చారో, ఎన్నిసార్లు మాట తప్పారో అవన్నీ కూడా ఓటు రూపంలో మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి అరాచక పాలనకి ఇంటికి పంపించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలుసుకొని ఇప్పటికైనా సరే ఈసారైనా ప్రజలని దయచేసి మోసం చేసి మరీ అధికారంలోకి రావాలని చూడకండి. అసలు ఈసారి అటువంటి అవకాశమే మీకు లేదు. ఇది ఈ రోజున మూడ్ ఆఫ్ the state. ఈ రాష్ట్ర ప్రజలు కోరుకుంటుంది ఒక మంచి పరిపాలన, సంక్షేమాన్ని, అభివృద్ధి ఫలాలని ప్రతి ఇంటికి అందించాలనేటటువంటి మంచి పాలన కోరుకుంటున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ప్రజలకి తెలుసు భారతీయ జనతా పార్టీ ఎన్ని చేసిందో, ఎంత చేసిందో. మీరు ఇప్పటి వరకు చేస్తున్నటువంటి అసత్య ప్రచారాన్ని మేము ప్రజల్లోకి తిప్పికొడుతున్నాం, ప్రజలు కూడా నమ్ముతూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో మంచి, ఇప్పటికే రాష్ట్రం చాలా కోల్పోయింది, వెనుకబడిపోయింది. కానీ ఇక మీదటైనా సరే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగుపరిచేటటువంటి, అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్ళేటటువంటి ఆ పని భారతీయ జనతా పార్టీ పూనుకుంది. మీరు కూడా సిద్ధంగా ఉండండి ప్యాకప్ చేసుకొని ఇంటికి వెళ్ళడానికి. ధన్యవాదాలు. చేతగానమ్మ ఎన్ని మాటలైనా చెప్తుంది అన్నట్టుగా అంత నిజంగా నిబద్ధత ఈ రాష్ట్రం పైన ఉండుంటే రెండు వేల పద్నాలుగులో పార్లమెంటు తలుపులు మూసివేసి, రాత్రి ఇలా తలుపులు మూసివేసి పదకొండు నిమిషాల్లో ఈ రాష్ట్రాన్ని విభజించింది ఎవరు? వాళ్ళు కాదా? ఏ అప్పుడు ఈ రాష్ట్రం పైన తెలివి లేదా? తెలంగాణ వైపు మొగ్గు చూపారన్నారు. ఆ తెలంగాణ ప్రజలు అప్పుడు వాళ్ళకి ఏం చేశారు? అప్పుడు నమ్మలేదు కదా. ఇప్పుడు వచ్చి ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా అంటున్నారు. అసలు ముందు కేంద్రంలో వాళ్ళు అధికారంలోకి వస్తే కదా, కేంద్రంలో అధికారంలోకి వస్తే అప్పుడు ఇస్తామంటున్నారు. వచ్చిన తర్వాత కూడా అది ఎలా ఇస్తారు? ఒక పక్క ఆర్థిక సంఘం సలహా మేరకే కదా ఇటువంటివన్నీ ప్రత్యేక హోదా కాదు అని అంటే ప్యాకేజీ అని చెప్పిన అప్పట్లో అనుకుని అసెంబ్లీ తీర్మానం చేసి దానికి తగ్గ దానికంటే మించి నిధులు ఇచ్చింది. కాబట్టి కాంగ్రెస్ కూడా అంతే, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ లాగా చేతగానివన్నీ మాటలు చెప్పడము, ప్రజల్ని మభ్యపెట్టడము. ఈ రోజున వాళ్ళకి నలభై సీట్ల కంటే ఎక్కువ రావు. పార్లమెంట్లో మల్లికార్జున ఖర్గే ఆ పార్టీ అధ్యక్షులే చెప్పారు మాకు నలభై సీట్ల కంటే ఎక్కువ వచ్చినట్టుగా లేవు అని. ఇంకేం చెప్తారు? కాబట్టి వాళ్ళకి బాగా తెలుసు, ఎలాగో మేము రాము కాబట్టి ప్రజలకు అబద్ధం చెప్దాము, పాపం ప్రజలు నమ్మితే కనుక వాళ్ళని అలాగే ఎప్పట్లాగానే మోసం చేద్దాము అని. ఈరోజు ప్రత్యేక హోదా అని ఒక సెంటిమెంట్ ఎలక్షన్స్ అప్పుడు ప్రతిసారి పార్టీలు తీసుకొస్తున్నాయి. కానీ అదే పార్టీలను మేము అదే అంటున్నాం, మీ ధైర్యం ఉంటే మూడు పార్టీలు కాదు, ఏ పార్టీ అయితే ప్రత్యేక హోదాని మాట్లాడుతున్నారు ఆ పార్టీలన్నీ రండి, ఇదే మీడియాల ముందు ఇదే ప్రజల ముందు రచ్చబండలాగా బహిరంగ చర్చ పెడతాము. మేము చెప్పింది ఏంటి, దానికి మించి చేసింది ఏమిటి, మీరు చేసిందండి. వాళ్ళకి పాలన చేత కాదు కాబట్టి ప్రజలు ఈరోజు వాళ్ళని నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి ఎలక్షన్స్ అప్పుడు ఇటువంటి మళ్ళీ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని ప్రజలు నమ్మే పరిస్థితి కూడా లేదు ఈ రాష్ట్రంలో.